ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగడానికి అమెరికా చేస్తున్నటువంటి ప్రయత్నాలు, అలాగే రష్యా కూడా ఎలాగైనా సరే ఈ యుద్ధం విరమణ చేద్దామని, ఇటు ఉక్రెయిన్ కూడా యుద్ధ విరమణ కోసం అయితే ఎదురు చూస్తున్నాయి. కానీ ఎవరి ప్రయోజనాలు వారివే. కాబట్టి నిన్న అలస్కాలో జరిగినటువంటి మీటింగ్లో 3 గంటల సేపు జరిగినటువంటి భేటీలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. కాకపోతే సానుకూలంగా జరిగింది ఈ భేటీ. 3 గంటల భేటీ జరిగిన తర్వాత పుతిన్ ఇటు మాస్కోకి వచ్చేసారు, ట్రంప్ ఏమొచ్చేసి అటు వాషింగ్టన్ బయలుదేరారు. ఈ వాషింగ్టన్ బయలుదేరినప్పుడే తన యొక్క ఎయిర్ ఫోర్స్ 1లోనే జెలెన్స్కీకి ఫోన్ చేయడం జరిగింది. దాదాపు గంటన్నర సేపు మాట్లాడుకున్నారు జెలెన్స్కీ ట్రంప్. మొత్తం ఈ భేటీలో జరిగినటువంటి విషయాలతో పాటు రేపు రాబోయే విషయాల గురించి, అలాగే త్రైపాక్షిక చర్చల గురించి, అంటే రష్యా, ఉక్రెయిన్, ఇటు అమెరికా మొత్తం 3 దేశాలు చర్చల గురించి కూడా మాట్లాడారు. అలాగే భవిష్యత్తులో ఖచ్చితంగా యుద్ధ విరమణ జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడకన్న విధంగా కూడా మాట్లాడినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని జెలెన్స్కీ ధృవీకరించాడు. అంతేకాకుండా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ట్రంప్ ఇద్దరు కూడా సోమవారం భేటీ కానున్నారని ఇప్పటికే వైట్ హౌస్ చెప్పడం వల్ల ఇప్పుడు ఈ భేటీ విషయంలో కూడా యూరోపియన్ నేతలతో ట్రంప్ అయితే ఫోన్లో మాట్లాడాడు. చాలామంది యూరోపియన్ నేతలందరితో కూడా మాట్లాడడం జరిగింది. దీని గురించి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి ఏంటనేది ఇంకా సోమవారం అయితే ట్రంప్ జెలెన్స్కీ మాట్లాడిన తర్వాత మళ్ళీ యూరోపియన్ నేతలతో ఫోన్లో మాట్లాడతానన్న విధంగా ట్రంప్ చెప్పినట్లు తెలుస్తోంది.